పూర్వం గండకి అనే ఒక అమ్మాయి ఉండేది. ఆమె అందానికి ఎవరైనా దాసోహం కావాల్సిందే. శ్రవస్తి అనే నగరంలో ఈ గండకి ఉండేది. గండకి ఒక వేశ్య. వేశ్య అయినప్పటికీ నీతి నియమాలు కలిగిన ఒక యువతి. గండకితో ఒక్క రాత్రి గడిపితే చాలు వాళ్ళ తలరాతలు మారిపోయేవి, వాళ్ళ అదృష్టాలు మారిపోయేవి. కడు దరిద్రుడైన సంపన్నులుగా గొప్పవాళ్లుగా మారిపోయేవారు. దీంతో చాలామంది డబ్బున్న వాళ్ళు కూడా ఆమెతో గడపటానికి పోటీ పడేవారు. గండకి మాత్రం అందరినీ తన దగ్గరకు రానిచ్చేది కాదు. మరీ దుర్బుద్ధి కలిగిన వాళ్ళని దరి చేరనిచ్చేది కాదు. ఎంత ధనం ఆశ చూపినా తాను రోజుకు ఒక్కరిని మాత్రమే అనుమతించేది. ఆ రోజుకి అతనే తన భర్త. రెండో మనిషికి రెండో బేరానికి ఒప్పుకునేది కాదు. ఈ విషయంలో గండకి తల్లి ఎంత మార్చాలని ప్రయత్నించినా తన ప్రయత్నం విఫలమయ్యింది. గండకి దగ్గరకు ముందుగా ఎవరు వస్తే వారే ఆమెకు భర్త. వారు ఏది కోరితే అది చేసేది. కేవలం వేశ్యగా కాక భార్యగా సేవించేది. వారికి ఏమన్నా బాధ కలిగినా తట్టుకోలేకపోయేది. తన మాటలతో, ప్రవర్తనతో, సేవలతో వారికి ఊరట కలిగించేది. గండకి ప్రవర్తనకు నడవడికి నారాయణుడే ఆశ్చర్యపోయాడు. ఆమెని పరీక్షించాలి అనుకున్నాడు. ఒకరోజు ముందు మారువేషంలో వెళ్ళి గండకితో బేరం కుదుర్చుకున్నాడు. గండకి కూడా అతడు మంచివాడిలా కనిపించడంతో ఒకరోజు ఆయనకు భార్యగా ఉండేందుకు ఒప్పుకుంది. తనకు ముందుగా భార్యలా స్నానం చేయించి కడుపు నిండా భోజనం పెట్టి సంతోషపెట్టాలి అనుకుంది గండకి. సరే అనుకొని ఆయనకి స్నానం చేయిద్దామని బట్టలు తీసివేయగా ఒంటి నిండా పుండ్లు కనపడ్డాయి. నారాయణుడు అందవికారంగా కనిపించాడు. ఆ దృశ్యాన్ని చూసిన గండకి తల్లి అతన్ని తిట్టి పొమ్మనగా గండకి తల్లిపై కోప్పడి ఆమెను అక్కడి నుంచి పంపేసింది. తర్వాత తానే వంట చేసి అతనికి వడ్డించింది. అతని చేతులకు మొత్తం పుండ్లు ఉండడంతో సరిగ్గా తినలేకపోయాడు. దాంతో ఆమె అతనికి తినిపిస్తుంది. తర్వాత మిగిలిన అన్నాన్ని ఆమె అదే కంచంలో తింటుంది. తర్వాత అతన్ని పక్క మీదకు తీసుకువెళ్తుంది. కానీ ఆయన ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉంటాడు. బాగా జ్వరం వస్తుంది. అతనికి ఆ రోజంతా సేవ చేస్తుంది గండకి. ఆ రోజు రాత్రి అతను చనిపోతాడు. తన సొంత భర్త చనిపోయినట్టుగా బాధపడుతుంది గండకి. భర్తతో పాటు తాను కూడా చితిలో పడుకొని సతీ సహగమనం చేయడానికి సిద్ధమవుతుంది. తన తల్లి బంధువులు అడ్డుకున్నా కూడా వినదు. తన దగ్గర ఉండే సొమ్ము మొత్తం బీదలకు పంచిపెడుతుంది. తర్వాత శ్మశానంలో చితిలోకి దూకుతుంది.